జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు అంగుత్ ప్రియాంక, నేను ఖమ్మం నుంచి వచ్చాను. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి 4 రోజుల శిక్షణా కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ MNS తరపున స్వాగతం పలుకుతున్నాము. మేము MNSలో జాయిన్ అయిన తర్వాత విజయవాడలో జరిగినటువంటి శిక్షణా కార్యక్రమానికి నేను వెళ్ళాను. అక్కడ చాలా తక్కువ స్ట్రెంగ్త్ కనిపించింది. అండ్ అంతకుముందు ఫస్ట్ సారి జరిగినటువంటి శిక్షణ కార్యక్రమానికి పల్లవక్క మాత్రమే వెళ్ళింది. ఇప్పుడు మూడోసారి జరుగుతున్నటువంటి ఈ శిక్షణ కార్యక్రమానికి ఇంతమంది స్ట్రెంగ్త్ని చూసి చాలా సంతోషం అనిపించింది నాకైతే. నిజంగా ప్రోత్సాహకం ఉంటే, కొంచెం ఆ ధైర్యం అనేది కూడా కట్టుకుంటే ఎంత బాగా మాట్లాడగలరు అని ఈరోజు నిజంగానే ప్రూవ్ చేసేసారు మీరందరూ. Hats off to you all. Thank you అందరూ ఇంత బాగా మీ ఎక్స్పీరియన్స్ని పంచుకున్నందుకు. అయితే నాస్తికత్వం వైపు నా ఆలోచనలు ఎలా వెళ్ళాయి అని చెప్పేటప్పుడు నా బాల్యం నుంచి చెప్పుకోవచ్చు. అంటే నేను బేసిక్గా గిరిజన బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను అన్నట్లు. మేము గిరిజనులం, అంటే ఎస్టీ లంబాడి. అయితే మా కుటుంబాలలో ఎలా ఉంటుందంటే ప్రతి పండుగకి, పండుగ లేకపోయినా కానీ మాకు పండుగలు చాలా ఉంటాయి. మీకు దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలేమో కానీ మాకు ఇంకా ఉంటాయి అన్నట్లు. మంగళవారం వచ్చిందంటే మాకు పండగ ఉంటుంది. ఒక్కొక్కళ్ళ ఇంట్లలో యాటలు కోస్తారు, తుల్జా భవానీ అని అదని ఇదని అంతా దేవుళ్ళకి పెట్టుకుంటారు, తింటారు. మా ఊర్లో అంతా అట్లుంటుంది. మా దాంట్లో ఉన్నంత పండుగ కల్చరు ఇంకా ఏ కల్చర్లోనూ ఉండదు, అంటే వేరే ఏ కులాల్లోనూ ఉండదు, అంత బాగా జరుపుకుంటారు. అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నాకు దేవుళ్ళంటే మీ అందరికంటే ఇంకో డబలే ఎక్కువ ఉన్నారు అని అనిపించవచ్చు నాకు కూడా కదా. సో అట్లాంటి అందులో నుంచి నేను రెసిడెన్షియల్లో చదువుకున్న రోజుల్లో పుస్తకాలు చదవడం, లైబ్రరీకి వెళ్ళడం, పుస్తకాలు చదవడం, రామాయణం, మహాభారత, భాగవతాలు చదవడం, అవన్నీ ఏంటి ఇంత మ్యాజికల్గా ఉన్నాయి, వీళ్ళకి నిజంగా ఇంత పవర్స్ ఉన్నాయా అని కొంచెం ఆశ్చర్యానికి లోనవుతూ, అరే ఇది ఎంత బాగుంది కదా అని. అంటే రెసిడెన్షియల్లో చదువుకున్నప్పుడు మాకు టీవీలు ఉండవు, ఏమీ ఉండవు కదా, పుస్తకాలే అవి బాగా మనల్ని ఆలోచింపజేసేలాగా చేస్తాయి కాబట్టి అవి చదువుతూ ఇంత బాగా ఉంది ఏంటి అనేసి ఇంకా భక్తి ఇంకా పెరగడం. కాకపోతే చదువుతున్నప్పుడు కొన్ని థాట్స్ అనేవి వస్తాయి. అట్లా నేను నా 9th class దాకా అట్లా ఈ బుక్స్ అయితే చదివాను. ఆ తర్వాత ఒక్కసారి 10th class అట్లా ఉన్నప్పుడు అనుకుంటాను, నాకు రామాయణం మహావిషవృక్షం రంగనాయకమ్మ పుస్తకం నాకు నా చేతికి వచ్చింది. ఇంకా ఎట్లనో లైబ్రరీలో రామాయణం గురించే సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పుస్తకం అయితే నాకు దొరికింది. ఇంకా రామాయణం ఒక విషవృక్షం పుస్తకం. ఆ పుస్తకంలోని విషయాలు ఎంతో ఆలోచింపచేసినవి. ఎంతో అంటే నిజంగా ఆమె ఎక్స్ప్లెయిన్ చేసే తీరు, రాముడు ఏ విధంగా అంటాడు, సీతను లంకకు తీసుకెళ్ళినప్పుడు రాముడు ఏ విధంగా అంటాడు, ఇలాంటి మాటలు కొన్ని కొన్ని ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నిజంగా ఎంతో ఆలోచింపజేసేలాగా ఉన్నాయి అవి. అక్కడి నుంచి బీజం పడ్డది అనుకోవచ్చు. అక్కడి నుంచి బీజం పడ్డది. అక్కడి నుంచి పుస్తకాలు చదవడము. ఆ తర్వాత నేను ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాక ఎంఏ జర్నలిజం చేశాను నేను. ఎంఏ జర్నలిజంలో నాకు పరిచయమైనటువంటి స్నేహితులు వాళ్ళంతా ఎలాంటి థాట్స్తో ఉన్నారంటే నన్ను చేంజ్ చేసింది మాత్రం వాళ్ళే. అంటే నాకున్నటువంటి ఆలోచనల్ని నీకున్నది ఫలానా ఆలోచన అని చెప్పేసి నాకు చెప్తూ వివరించి చెప్పిన వాళ్ళు మాత్రం వాళ్ళే. నాలో ఈ మార్పుకు కారణమయ్యారు వాళ్ళు. పూర్తిగా నేను ఒక నాస్తికురాల్ని అని నాకు తెలియజేసింది వాళ్ళే. దీని పేరు నాస్తికత్వం అని తెలియజేసింది కూడా వాళ్ళే. అక్కడి నుంచి నాకు తర్వాత హైదరాబాద్ వచ్చినప్పుడు నరేష్ అన్నను మా ఫ్రెండ్ పరిచయం చేశారు. నరేష్ అన్నను పరిచయం అయిన తర్వాత ఇంకా అన్న వీడియోలు, అంటే అన్న వీడియోలు నేను ఫస్టే చూశాను. నరేష్ అన్న నన్ను పరిచయం చేయక ముందుకే కరోనాలో ఉన్నప్పుడు అన్న videos, read a book challenge, ఆ టైంలో అప్పటి నుంచి నాకు అన్నతోని కాంటాక్ట్ ఉన్నది అన్నట్టు. అప్పటి నుంచి నేను వీడియోలు చూస్తూనే ఉన్నాను. అట్లా నాకు నరేష్ అన్నతోని పరిచయం ఏర్పడ్డది. ఆ తర్వాత హైదరాబాద్లో కలిశాను. ఇంకా ఆ తర్వాత వేరే వేరే ప్లేసెస్లో కలవడం అట్లా జరిగింది. సో నాకు నరేష్ అన్నతోని పరిచయం చాలా మంచిగా అనిపించింది. ఒకవేళ అన్న రాకపోయి ఉంటే, అన్నలాంటి వాళ్ళు లేకపోయి ఉంటే ఇట్లానే అజ్ఞాతంలోనే మనం కొట్టుకుపోయి ఉండేటోళ్ళమేమో. నా పరిస్థితి అయితే అట్లనే అయిపోయేదేమో. అంటే క్లారిటీగా క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలియక, ఎవరిని అడగాలో తెలియక, క్లారిటీ ఇచ్చేవాళ్ళు లేక ఇట్లానే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయే వాళ్ళమేమో. బట్ నేను ఇప్పుడు మాత్రం ఒక 5 సంవత్సరాల క్రితం నేను ఇప్పుడు నేను కాదు, అదైతే వాస్తవం చెప్పగలుగుతా. డిగ్రీలో నేను ఇలా లేను. ఎక్కడో చిన్న భయం ఉండేది దేవుడి పట్ల. ఓ మస్తు భక్తురాలు నేను కూడా. కానీ ఇప్పుడు నో మోర్ గాడ్, అంటే గాడ్ లేడు అని రియలైజ్ అయ్యాను. నేను అన్నని కలవక ముందుకే ఈ పుస్తకాలు చదువుతున్నప్పుడే గోరాది ఒక పుస్తకం ఉంటుంది, నేను నాస్తికుడిని ఎందుకు అయ్యాను అని. నేను నాస్తికుడిని ఎందుకు అయ్యాను అనే పుస్తకం చదువుతూ ఉంటే ప్రతి ఒక్క లైన్, ప్రతి ఒక్క పేర నా జీవితం నేను చదువుతున్నట్టే ఉన్నది ఆయన రాసుకున్నది. అంటే చిన్నప్పటి నుంచి నేను గమనించిన విషయాల్లో నుంచి, ఆ ఆలోచనల్లో నుంచి నేను గమనించి గమనించి ఎట్లయితే నాకు ఒక నాస్తికత్వం అనేది ఉన్నది అనేసి నేను ఎట్లా గుర్తు ఇది చేసుకున్నాను అంటే నా మీద ఎవరి ప్రభావం లేదు, నా ప్రభావమే నా మీద ఉన్నది. అట్లా నేనే నాస్తికురాలను అయ్యాను అన్నట్టు. నేను ఒక పుస్తకం రాస్తే గోరా రాసిన పుస్తకం లానే ఉంటుంది అని అనిపించింది. అంత ప్రభావం చూపింది ఆ పుస్తకం నా మీద.
ఇంకా నాస్తికురాలుగా మారిన తరువాత జీవితంలో ఉండే కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ఎట్లాంటివి అంటే దేవుణ్ణి మొక్కు అని అమ్మ వాళ్ళు అంటారు, ఏ దేవుడు లేడు అని మనం అంటాము. ఇంకా అక్కడికి వస్తుంది ఇద్దరి మధ్యలో గొడవ. ఎందుకంటే మా వాళ్ళు పరమ భక్తులే, అంటే రోజు పూజలు చేసేంత కాదు, రైతుల కుటుంబంలో రోజు పూజలు చేసేంత లీజర్ పీరియడ్ ఏమి ఉండదు, వాళ్ళకి రోజు పని ఉంటుంది. బట్ ఏనాడైనా గుడికి వెళ్తే మొక్కమంటారు, నేను మొక్కను. ఇంకా ప్రతిరోజు డిబేట్ నడిచేది మా ఇంట్లో, నేను లేడు అని వాళ్ళు ఉన్నారని. ఇంత నడిచి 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 ఒక 3 సంవత్సరాల నుంచి మా అమ్మ చాలా అంటే చాలా పెద్ద భక్తురాళ్ళు. ప్రతి శ్రావణ శుక్రవారాలని అది అని ఇదని నాకు పెద్దగా తెలియదు ఆ రోజుల గురించి, అవి బాగా పాటిస్తుంది, ఒక్క పొద్దులు అవన్నీ చేస్తుంది మా అమ్మ. కానీ ఇప్పుడేమైందంటే ఆమెకు ఆ ముక్కోటి దేవతలు ఎవ్వరు సహకరించకపోయేసరికి యేసుప్రభుని నమ్ముతుంది. అయితే యేసుప్రభుని నమ్మితే నేనేమని అన్నానంటే, అంటే మా అమ్మకు చిన్న యాక్సిడెంట్ అయ్యింది కాలికి, అయితే నాకు ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఎన్ని దేవుళ్ళు ఉన్నా కూడా నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. మా దగ్గర కురవి అని ఊరుంటుంది, అక్కడ వీరభద్రస్వామి టెంపుల్ బాగా ఫేమస్. మా లంబాడి వాళ్ళు మాత్రం చాలామంది వెళ్తారు అన్నట్టు, బాగా ఫేమస్ అక్కడ టెంపుల్, కురవి వీరభద్రస్వామి టెంపుల్. ఆమె చిన్నప్పటి నుంచి మొక్కుతున్న దేవుడు ఆయన. నా కురవి దేవుడే నన్ను కాపాడలేకపోయాడు, నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, ఇంకా దేవుడు లేడు ఏం లేడు, ఉన్నదొక్కడే ఏసయ్యా అంటది. సరే, ముక్కోటి దేవతలు ఏం చేయలేదు కానీ ఇప్పుడు ఒక్క దగ్గరకు వచ్చినావు కదా, రేపటి రోజు నీ ఒక్కడు కూడా లేడు అని చెప్పే స్థాయికి నేను నిన్ను తీసుకొస్తా చూడు అనేసి చెప్పిన. ఇంకట్లా అంటే చిన్న చిన్నగా వాళ్ళతోని అమ్మ నాన్నలతోని ఇప్పుడు అడ్జస్ట్ అయిపోయింది. పెళ్లి చేస్తాం అనే మాట వచ్చినా కూడా నేనేమని అంటానంటే, నా పెళ్ళికి బాపనోళ్ళు రారు, నల్ల చొక్కా వేసుకొని కొంతమంది వస్తారు, ఇట్లా వస్తారు, ఇట్లా దట్టల పెళ్లి చేస్తారు, ఇట్లా పోతారు, ఇంకా అదే నా పెళ్ళి అనేసి అని వాళ్ళని బాగా మెంటల్గా ప్రిపేర్ చేసేసిన బాగా. ఇంకా ఇట్లా ఫ్యామిలీలో అంటే అమ్మ వాళ్ళతోనైతే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు. కానీ ప్రాబ్లం అంతా వచ్చింది ఏంటంటే బయట వాళ్ళతోనే. నా స్టేటస్లో చూసేటోళ్ళు, మామలు, అత్తలు, బావలు, మేనత్త కూతుళ్ళు, బా ఇంకా నరకం అనేది ఏంటంటే, ఇట్లా ఒక వీడియో ఒకటి వెళ్ళింది మొన్న విజయవాడలో శిక్షణ కార్యక్రమం అప్పుడు ఒక వీడియో వెళ్తే వెంటనే ఫోన్ వచ్చింది నాకు, మా చుట్టాల వాళ్ళ ఇంట్లో నుంచి ఫోన్ వచ్చి, ఎందుకు నువ్వు ఇట్లా తిరుగుతున్నావు, నువ్వేమన్నా సన్యాసం తీసుకున్నావా Bairi Naresh వెనకాల తిరిగి అని అంటారు. సన్యాసం ఏంది, నాకు ఇష్టమే నేను వెళ్ళాను కదా, అసలు అక్కడ కాంటెక్స్ట్ ఏందో అడగరు, అడగకుండానే కావాల్సినంత ట్రోలింగ్ చేసేస్తూ ఉంటారు అన్నట్లు. ఎట్లా మనకు అవసరమా, మనది పేద కుటుంబం, చదువుకోవాలి, జాబ్ తెచ్చుకోవాలి, ఈ సమాజం సొల్లు ఇదంతా చెప్పుకుంటా ఉంటే నీకు తెచ్చిపెడుతున్నారా వాళ్ళు ఏమైనా, లేకపోతే నీ చదువు ఖర్చులు ఏమైనా భరించుకుంటున్నారా, నువ్వు వెళ్ళినప్పుడు నీకేమైనా డబ్బులు ఇస్తున్నారా, మనకు పూట గడవాలి కదా, నువ్వు జాబ్ తెచ్చుకోవాలి కదా అంటారు. జాబ్ జాబే, ఇక్కడున్న సమాజానికి మనం చేయాల్సిందే అదే. ఒక కొటేషన్ ఉంటుంది కదా, నాకు ఎవరు చెప్పారో గుర్తులేదు కానీ, సముద్రంలో అలలు ఆగినాక స్నానం చేస్తాను, జీవితంలో నా బాధ్యతలన్నీ తీరిపోయినాక సమాజ బాధ్యత తీసుకుంటాను అనేది ఎప్పటికి అవ్వదు. ఆ సముద్రంలో అలలు ఆగవు, జీవితంలో బాధ్యతలు పూర్తి కావు. సచ్చేదాకా నీకు బాధ్యతలు ఉంటాయి, అవి తీరవు. నేను ఇదే అంటే వాళ్ళు ఒప్పుకోరు. నా ఇష్టమే, నేను వస్తున్నాను, నేను ఎక్కడికి తిరగట్లేను, నేను ఎవరినో వేసుకొని తిరగట్లేను కదా, నేనేమి మత్తు పానీయాలు తీసుకోవడం లేదు, నేను ఎక్కడా చెడిపోవట్లేదే, సమాజ హితం కోరడం తప్ప. అంటే సమాజంలో ఉన్నటువంటి కొన్ని రుగ్మతలని మనం రూపుమాపాలి, మనమంతు కృషి చేయాలి అనుకోవడం తప్ప, మనకు ఒక అడుగు బయటికి వేసి ఇలా వెళ్దాము అంటే అడుగడుగునా అడుగడుగునా ముళ్ళు రాళ్ళు విసురుతున్నారు అన్నట్టు ఈ మార్గంలో. ఈరోజు ట్రోలింగ్ గురించి ఒక టాపిక్ చెప్పుకున్నారు. అయితే ఆ టాపిక్లో నేను పెద్దగా మాట్లాడలేదు, ఎందుకంటే తక్కువ సమయం ఉన్నది, సీనియర్లను మాట్లాడొద్దు అని చెప్పారని. ట్రోలింగ్ అనేది నిజంగా నేను చూసుకుంటే నేను నాసికురాలుగా మారాక నా మీద వచ్చినటువంటి ట్రోలింగ్ అంటే మా వాళ్ళే చేస్తున్నటువంటి మా రిలేటివ్స్లోనే, నువ్వు ఇంకా పెళ్లి చేసుకోవు, నీకు ఇంకా మొగుడు రాడు, కుక్క కూడా నిన్ను చేసుకోదు, ఇలాంటి మాటలు, నీకు ఇంకా చదువు అబ్బదు, నీకు చదువు రాదు. అరే నేను సివిల్స్ కోచింగ్ తీసుకుంటున్నాను, కోచింగ్ కంప్లీట్ అయింది నాది, నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను, గ్రూప్స్కి నేను చదువుకుంటున్నాను. చదివించే స్తోమత మా తల్లిదండ్రులకు ఉన్నది. వాళ్ళు తిన్నా తినకపోయినా కూడా నాకు బతకడానికి, నేను చదువుకోవడానికి నాకు పంపిస్తున్నారు, నేను చదువుకుంటున్నాను. నేను ఎవరి దయాదాక్షిణ్యాల మీద బతకడం లేదు. నా జీవితం నేను బతుకుతూ సమాజ హితం కోరుతున్నాను. నేను ఇక్కడేం తప్పు చేయట్లేదు కదా. ఈ ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాదు. ఇలా బయటకు వద్దామంటే ఆపేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, మన కాళ్ళు పట్టుకొని వెనక్కి లాగేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళిపోండి. ఎన్ని ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా ఎదుర్కొంటూ ముందుకెళ్ళిపోవాలి. అత్తేదో అన్నది, మామ ఏదో అన్నాడు అని కాదు, ఎందుకంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలిసేలాగా మనం చెప్పాలి. మా ఫ్రెండ్స్ కూడా నేను ఏదైనా రాజకీయానికి సంబంధించి కానీ, ఇట్లా నాస్తికత్వానికి సంబంధించి కానీ, నేను ఏదైనా ఇట్లా సమాజం గురించి నేను పెట్టే స్టేటస్లు ఏవైనా చూసి కూడా నన్ను అనే మాట ఏంటంటే, నువ్వు పిచ్చిదానివి అంటారు. నేను పిచ్చిదాన్ని అంట, వాళ్ళందరూ మంచోళ్ళు అంట. ఓకే, నేను యూనిక్ అని నేను అనుకుంటాను. I'm unique. అయితే నేను లాస్ట్ టైం వీడియోలో అన్నాను, నాలాగా ఆలోచించే వాళ్ళు నేను మాత్రమే ఉన్నాను నా సరౌండింగ్స్లో, మా తండాలో కావచ్చు, మా ఊళ్ళో కావచ్చు, నేను చదువుకున్న నా సర్కిల్ మొత్తంలో, నా ఫ్రెండ్స్లో కావచ్చు, నాకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో నాలాగా నేనే ఉన్నాను. ఒక అమ్మాయిగా నేను చెప్తున్న విషయం, ఒక అమ్మాయిగా నాలాగా నేనే ఉన్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా తయారు కావాలి అని నేను అనుకున్నాను. ఈరోజు మీరు వచ్చారు, చాలా అంటే చాలా సంతోషం.
నాలాంటి వాళ్ళనందరినీ నేను కలుసుకున్నాను. ఇక్కడ దాకా వచ్చినప్పుడు మీరు లేరు, ఇక్కడికి వచ్చాక మీరు మారిపోయారు. సో ఇలా ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ జరుపుకుంటూ ఈసారి వచ్చేటప్పుడు నేను నా ఫ్రెండ్ని తీసుకొచ్చాను. అలాగే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు కూడా మీ ఫ్రెండ్స్ని పట్టుకొని రండి. వాళ్ళు ఎంత వద్దు అన్నా గీ అని గింజుకున్నా కూడా తీసుకొని వచ్చేయండి. ఒక్కసారి వచ్చేసారంటే మళ్ళీ వదిలి వెళ్ళిపోరు. ఇక్కడ మొదటి రోజు వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా 3 రోజుల దాకా జరిగినటువంటి ప్రోగ్రామ్స్, పరిచయ కార్యక్రమాలు ఇదంతా చాలా బాగుంది. అయితే మాకు విజయవాడలో జరిగిన దానికి ఇక్కడ జరుగుతున్న దానికి కొంచెం డిఫరెన్స్ ఉంది. అక్కడ కొంచెం వేరే వేరేవి జరిగాయి, ఇక్కడ కూడా వేరేవి జరిగాయి అన్నట్టు నాకు 2 టైప్స్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ వచ్చాయి. సో 120, 150 మంది వస్తారు, 200 మంది వస్తారు అని చెప్పారన్న. 200 మంది వస్తారా నిజంగా? లాస్ట్ టైం కూడా అంతే అనుకున్నాం కదా, మళ్ళీ ఒక 80 మంది వస్తారేమో అనుకున్నాను నేను. కానీ ఇప్పటికే 130 మంది అయ్యారంట. ఇంత స్ట్రెంగ్త్ని చూసి నాకేమనిపిస్తుందంటే వామ్మో ఎంతమంది వచ్చారు కదా, వీళ్ళతోని పరిచయాలు కరెక్ట్గా అవ్వలేదు, వీళ్ళ ముఖాలని కూడా నేను గుర్తుపట్టలేదు, వీళ్ళందరినీ ఎప్పుడు పరిచయం చేసుకోవాలి అన్నట్లు నాకు ఫీల్ వచ్చింది. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి, వాళ్ళకి నేర్పించాలి, వాళ్ళని వెనుక నుంచి ప్రోత్సహించాలి అని చెప్పేసి మేము కూడా వాళ్ళందరినీ ప్రోత్సహించడం జరిగింది. ఇంకా నిన్న మనం అంతా స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడము. నిజానికి స్విమ్మింగ్ పూల్కి ముందు దాకా మనందరికీ కరెక్ట్గా పరిచయాలు లేవు, కరెక్ట్గా లేవు అసలుకే పరిచయాలు. ఒక్కసారి ఆ వాటర్లో దూకినామా ఇంకేం మాయనో కానీ అందరికీ పరిచయాలు అయిపోయినాయి, ఫుల్ దోస్తులు అయిపోయినాం. ఇంకా అందులో దూకినాకనే ఇంకా బయటకు వచ్చినాక అందరు పరిచయం అయిపోయినాం. అంతకు ముందుకే మనకు 2 టీంలు చేశారు కదా, ఈ టీం వాళ్ళే నాకు తెలుసు, మీ టీం వాళ్ళు నాకు తెలియదు. సో వేరే టీం మాకు తెలియదు. నేను అనుకున్నాను అరే కొంతమందే వాళ్ళు పరిచయం అయ్యారు, ఇంకొంతమంది పరిచయం అయితే బాగుండు అనుకున్నాను. నెక్స్ట్ ప్రోగ్రామ్తో అదంతా క్లియర్ అయిపోయింది, అందరు పరిచయం అయిపోయారు. ఈరోజు కూడా జరిగినటువంటి కొన్ని ప్రోగ్రామ్స్, రాత్రి దాకా జరిగినటువంటి బెలూను ఇవన్నీ, ఈ బెలూన్ ప్రోగ్రామ్ అదంతా కూడా చాలా బాగా అనిపించింది నాకు. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా సంతోషపడ్డా నేను. ఆ ఎగ్జైట్మెంట్ అనేది మేము వెళ్ళినప్పుడు మాకు ఎంత ఎగ్జైట్మెంట్ అనిపించిందో మీలో కూడా ఆ ఎగ్జైట్మెంట్ని చూశాను నేను. అండ్ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం 25 మందితోనే చేశారు మా టీం వాళ్ళు. 25 మంది పేర్లు గుర్తుపెట్టుకునేందుకు కూడా లేదు, కానీ ఎంత బాగా అయిందంటే సమావేశము, ప్రతి ఒక్కళ్ళు అందులో చురుగ్గా పాల్గొన్నారు అన్నట్లు. మాటలు రాదు అని ఒక రౌండ్లో చెప్పిన వాళ్ళు మిగతా ఆ తర్వాత రౌండ్ నుంచి ఆపట్లేరు, ఇంకా మాట్లాడేస్తూనే ఉన్నారు. ఎప్పుడు వస్తుందా ఛాన్స్ అన్నట్టు నిల్చొని మాట్లాడేస్తూనే ఉన్నారు.
ఇలా మనలాగా మాట్లాడే వాళ్ళు దొరికితే మన మాటలు ఆగవు అని నాకు అర్థమైంది. ఇంకా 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 మన కుటుంబాన్ని పెంచుకుందాము. మీ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా మీరు చెప్పండి. ఇక్కడ నుంచి నేర్చుకొని వెళ్ళింది మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక ఇక్కడ మనం దిగిన ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు, పదే పదే స్టేటస్లలో పెట్టండి. వాళ్ళు మనల్ని అడిగేదాకా పెట్టండి. ఏంటి నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడిగేదాకా పెట్టండి. అప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అలా వాళ్ళకు ఒక అవకాశం కల్పించి, వాళ్ళు అడిగే అవకాశం, మనం జవాబు చెప్పే అవకాశం కల్పించండి. మనం ఇంకో ముగ్గురికి చెప్దాం, స్టాలిన్ సినిమా లాగా ఇంకో ముగ్గురిని ఇంకో ముగ్గురిని అట్లా మనం కూడా మార్చేద్దాము. అడుగు మొదలయ్యింది, మన సంఘ నిర్మాణం స్టార్ట్ అయ్యింది. మనం ఆడవాళ్ళు అభివృద్ధి చెందితేనే నిజమైన అభివృద్ధి అని అంటారు కదా. మనం ముందడుగు వేస్తే ఇంకా సమాజం మన వెనుక నడిచి వచ్చేస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది, నాకు ఆ నమ్మకం వచ్చింది మిమ్మల్ని చూశాక. ఆస్తికులుగా వచ్చి నాస్తికులుగా వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూసి. Thank you so much all of you.
జై భీమ్, జై ఇన్సాన్ అందరికీ. నా పేరు పల్లవి, నేను రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. STM law college LLB 5 years law చేస్తున్నాను. నేను నాస్తికురాలను ఎలా అయ్యాను అని అంటే, మా డాడీ ఎక్కువగా ఆస్తికుడు. నెలలో ప్రతి నెలలో మూడు రోజులు మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు వెళ్ళేవాళ్ళు. నేను నన్ను రమ్మంటే ఇంకా నాకు అంత రిస్క్ ఎందుకు చెప్పు, నిమ్మలంగా హాలిడే ఉన్నప్పుడు ఇంటికాడ ఉంటే అయిపోతుంది కదా. ఎలాగో స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే లేవాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళినాక మళ్ళీ దర్శనం అని చెప్పి మళ్ళీ వెళ్ళాలి, పొద్దున్నే లేవాలి, ఎందుకు చెప్పు ఆ కర్మ అని వెళ్ళకుండా నేను ఒకదాన్ని ఇంట్లో ఉండేది. వాళ్ళు వెళ్ళేసి వచ్చేది. వాళ్ళు ఇంకా వెళ్ళేసి వచ్చినా కానీ చాలా టైర్డ్ అయ్యేది. అక్కడికి వెళ్ళిన సంతోషం ఏమో అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు కానీ చాలా టైర్డ్ అయ్యి వచ్చేవాళ్ళు. అది స్కిప్ చేస్తే నేను కొన్ని రోజుల తర్వాత, అంటే అది మా డాడీ అలా చేయడం 3 ఇయర్స్ నుండి, 3 ఇయర్స్ నుండి అంటే నెలలో 3 రోజులు, ఎన్ని రోజులు కేటాయించేవాడు మా అంటే ఒక 300 రోజులు, 300 రోజులు 3 సంవత్సరాలలో దేవుడికే కేటాయించేవాడు. తను చేసే పని, మా మమ్మీ మా డాడీ ఇద్దరు physical handicapped, daddy floor walker, mummy నడుస్తుంది, నేను తమ్ముడు, వాళ్ళిద్దరికి. వాళ్ళు సంపాదించే సంపద మొత్తము దానికే ఖర్చు అయిపోయేది. వెళ్ళడానికి, పోవడానికి, అక్కడ ఖర్చు పెట్టడానికి. ఎందుకు చెప్పు అవసరమా, మనం ఉన్నదే ఇట్లా. అవేవో పైసలు వెనకేసుకుంటూ వెళ్తే రేపటి రోజున ఏదన్నా అయినా మంచి అయినా చెడైనా కానీ ఏదైనా అవసరం ఉంటుంది కదా, నువ్వు దానికే ఖర్చు పెడితే నీకు ఏదైనా మంచి అయినా చెడైనప్పుడు నువ్వు ఎలా ఏం చేస్తావు, మళ్ళీ ఎలా రికవర్ చేస్తావు మాకైనా మీకైనా కానీ. అట్లా కొన్ని రోజుల తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే బైరి నరేష్ బాబాయ్వి వీడియోస్ చూసిండు. చూసి ఒకరోజు ఇట్లా ఇంటికి, అదే మా హైవే వరంగల్ విజయవాడ హైవే మీదుగా వెళ్తుంటే వీళ్ళకి కాల్ చేసి, అన్న ఒకసారి మా ఇంటికి రండి అని అంటే వచ్చింది. నేను అనుకున్నా ఎవరోలే మాట్లాడేసి వెళ్ళిపోతారు, ఫ్రెండ్స్ ఏమో అనుకున్నా. Bairi Naresh అంటే నాకు ఇంతకుముందు తెలియదు అసలు, ఆయన నాస్తికుడు అని తెలియదు, ఆయన ఒక సంఘం నడుపుతున్నాడని తెలియదు, అసలు ఏం తెలియదు. ఫ్రెండ్ ఏమో మాట్లాడేసి వెళ్ళిపోతాడులేమో అనుకొని ఊరుకున్నాను. ఆయన పోయినాక అప్పుడు అర్థమైంది, ఓహో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా, ఎన్ని రోజులు నేను ఒక్కదాన్నే ఉన్నా, అసలు ఏం చేయాలి అని అనుకున్నా. ఇది స్కిప్ చేస్తే మా ఇంట్లో సాటర్డే, మండే, ఫ్రైడే ఈ 3 రోజులు వచ్చినాయంటే నాకు ఇంకా తప్పకుండా మాటలు పడేవి మా డాడీతోని, తిట్టేది. నేనేమో డాడీ ఏమో ఆయనకు పని ఉంటే బయటికి వెళ్ళిపోయి పూజ చెయ్యి ఇంట్లో అని చెప్పేవాడు. నేనేమో అదంతా ఎందుకు చెప్పు, రిస్క్ ఎందుకు అని చెప్పి నేనేం చేయకుండా నా పని నేను చూసుకునేది, ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే రాసుకునేది, చదువుకునేది అయిపోయా. ఇంటికి వచ్చినాక మా డాడీ ఇంటికి వచ్చినాక అడిగేది, ఏందమ్మా పూజ ఎవరు చేసిర్రు అని అంటే, నేనేం చేయలేదు తమ్ముడు చేసిండంటే, ఇంక అప్పుడు చూసుకో ఇంకా ఇంట్లో భజన ఉంటుండే నాకు, ఎందుకు చేయలేదు, నీకు అసలు దేని మీద ఇంట్రెస్ట్ ఉండదా, నువ్వు అసలు మనిషివేనా అని తిట్టేవాడు. ఇప్పుడు చూస్తే ఆయన నాకు లెవెల్గా ఉన్నాడు నాస్తికుడుగా. ఇంట్లో ఎప్పుడైనా కానీ నేను అంటే ఇంట్లో జరిగేది అసలు ఏంది, దేవుడు ఏంది, సరే దేవుడు అనేవాడే ఉంటే మీరిద్దరు అట్లా ఎందుకున్నారు, మీరిద్దరు మంచిగా కావచ్చు కదా, ఎందుకు పోలియో వల్ల మీరు అట్లా సిక్ అయి ఉన్నారు, సరే స్టార్టింగ్ పుట్టినప్పుడు మీరు అలా ఉంటే మీరు ఇన్ని గానో పూజలు చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఈ పరిస్థితిలో ఉండి కూడా మీరు అక్కడికి వెళ్తున్నారు కదా, మరి మీకెందుకు ఆయన రికవర్ చేయలేకపోతున్నాడు, అలాంటప్పుడు లేడు అని నిర్ధారణకు రావాలి కదా, ఎందుకు రావట్లేదు, అదొకటి ఆలోచించండి అని చెప్పిన. ఇంకోటి నేను ఇలా బాబాయ్ మటి మీటింగ్ కానీ ఇంకా వేరే ప్రోగ్రామ్స్ కానీ వెళ్తే మా నాన్నమ్మ మా తాతయ్య అనేవాళ్ళు, ఎందుకు చెప్పు ఆడపిల్ల ఇంట్లో ఉండొచ్చు కదా, నీకు అవన్నీ అవసరమా, ఇటు మా డాడీని తిట్టేది, మా మమ్మీని తిట్టేది, నన్ను తిట్టేది. వీళ్ళని సరే ఇంట్లో వాళ్ళకంటే చెప్పుకుంటాను, బయట వాళ్ళు కూడా అదే అంటున్నారు, ఎందుకు చెప్పు అవసరమా, ఎందుకు వెళ్తున్నావు, సైలెంట్గా ఇంట్లో ఉండొచ్చు కదా, చదువుకోవచ్చు కదా అట్లా. అంటే వాళ్ళకి చెప్పుకుంటూ సరే మొత్తుకునే వాళ్ళు మొత్తుకుంటూనే ఉంటారు, వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళలేము కదా ప్రతి ఒక్కరికి, ఆ సమాధానం చెప్పే రోజు కూడా వస్తుందిలే అని చెప్పి వాళ్ళు ఎంత మొత్తుకున్నా కానీ నేను ఇంక నాది నేనేం చేయాలనుకుంటున్నా, నేను ఎక్కడికి చేరాలనుకుంటున్నా, అసలు నేనేంటి అని చూపించడానికి ఇలా ముందుకెళ్తూ నేను నాస్తికురాలుగా ఉండడం 4 సంవత్సరాలు, ఈ ఇయర్ కంప్లీట్ అయితే 5 ఇయర్స్ అవుతుంది. ఇంకేదున్నా కానీ స్టేటస్ పెట్టినా కానీ కాల్స్ చేసేది, ఏంది అసలు నువ్వు దేవుడు లేడు అని పెట్టేస్తావు అంటే, నేను లేడు అని పెట్టను, దానికి ఏంటనేది కూడా పెడతాను, ఒకసారి అది చదివి అర్థం చేసుకొని నాకు మళ్ళీ కాల్ చేయండి అని చెప్తాను. వాళ్ళు ఇంకా అప్పుడు మళ్ళీ కాల్ చేయరు, ఎందుకంటే అర్థవంతంగా ఉంటుంది కదా, లేడు అనే దానికి రీజన్ ఉంటుంది, రీజన్ లేకుండా మనం ఏదైనా పెట్టినాం అనుకో మనకే మాటలు పడతాయి, అదే రీజన్ పెడితే వాళ్ళకి అర్థమైపోయి కాల్ చేయరు.
అట్లా ఇది స్టేటస్ పెట్టడం గానీ, ఇట్లా ఏదైనా మా ఇంట్లో ఫంక్షన్ అయినా గానీ, ఏదైనా ప్రోగ్రామ్‌కెళ్ళినా గానీ చెప్పేదాన్ని. ఇట్లా ఉంటది. నేను ఇలా ఎళ్తున్నాను. మన వాళ్ళకంటే మన కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళు కూడా చాలా అంటే మంచి ఒక రిలేషన్‌లాగా మూవ్ అయిపోతాం మనమైతే. అయినా MNS అయినా గానీ మనం దేంట్లోనోకెళ్ళినాం, మీటింగ్‌కెళ్ళినామంటే వాళ్ళు ఆటోమేటిక్‌గా మనకు కనెక్ట్ అయిపోతూ ఉంటారు. మనమైనా వాళ్ళైనా కనెక్ట్ అయిపోతుంటారు. అట్లా అదే మన రిలేషన్ అనుకో, అట్లా అయితామా? లేదు. అబ్బో! వాళ్ళతోని ఏం మాట్లాడాలి మనం, అవసరం లేదులే అని అనుకుంటారు. కానీ మన దాంట్లో అట్లా లేదు. నేను గమనించినంత వరకైతే చాలా వరకి చాలామంది చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ఎవరైనా. ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నాం. నేను ఎవరినైనా కానీ వదిన, అన్న అని పిలుస్తున్నా. వాళ్ళు ఏమనట్లేదు. సరే అని పలికేస్తున్నారు అంతే. అట్లా ఉండాలి. అంటే ఫ్రీ మైండ్ ఉండాలి. వాళ్ళేంది నన్ను పిలుస్తున్నారు, అసలు ఈమెవరు అని అనుకోవద్దు. నాకు MNS దీంట్లో ఇది నచ్చుతది. అంటే మనం ముందుకు తీసుకెళ్ళేది ఏదైతే ఉంటుందో దాన్ని అంటే ఫ్రీ మైండ్‌తోని రిసీవ్ చేసుకోవడం అనేది ఉంటది. అది బాగా నచ్చుతది. దీన్ని ఎప్పుడు కూడా నేను వదలను. వదలను అంటే మా ఇంట్లో వాళ్ళు వద్దన్నా చెప్పినా నువ్వు ఇంట్లో ఉండు, ఇవన్నీ నమ్మకు, దేవుడు ఉన్నాడు అని వాళ్ళు మళ్ళీ చెప్పినా కానీ నేను నమ్మకుండా దీన్నే ముందుకు తీసుకెళ్తూ ఉంటారని కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.